హాయ్ హలో అందరికీ నమస్కారం. ఎట్లున్నారు ఫ్రెండ్స్? మస్తున్నారులే. మనమైతే రైతుల కష్టాన్ని, రైతుల కష్టం అనేది ఎలా ఉంటుంది అని చెప్పేసి మన వీడియోలో అయితే చేయడం అయితే జరుగుతుందన్నమాట. ఈరోజు వచ్చేసి ఉల్లి చేనులో చెత్త తీయడానికి అయితే వచ్చాము. ఇది వచ్చేసి మూడో చెత్త అన్నమాట. రెండు చెత్తలు అయితే తీసేసాము, ఇప్పుడు మూడో చెత్త అయితే తీస్తున్నాం అన్నమాట. విపరీతమైన గడ్డి అయితే పడింది. ఎరువులు మందులు వేయగానే తప్పిన పోగులన్నీ మస్తుగా పెద్దగా అయిపోయినాయి. మస్తు విపరీతమైన గడ్డి అయితే పడిందన్నమాట. పగిర్లు అయితే పలచన అయిపోయినాయి, గడ్డి అయితే విపరీతంగా పడింది. ఉల్లి చేనులో చెత్త తీయడానికి ఆయుధం వచ్చేసి ఇవి ఉలి అంటాం అన్నమాట. కనిపిస్తుంది కదా, ఉలి అన్నమాట. ఇలా ఉంటుంది. ఇంకా తవ్వేదైతే లోకల బాగా తీసుకొని తవ్వుకుంటా పోయేదైతే జరుగుతుంది. ఇది ఉలితో ఇలా పొడుచుకొని పెరుక్కోవాలి కాబట్టి చాలా టైం పట్టిద్ది అన్నమాట. పొద్దున్నేనే వచ్చాము, అయినా ఒక్క బిట్టు కూడా జరగలేదు ఇవరకు. పగిళ్ళు మాత్రం పలచన అయిపోయినాయి. అస్సలు అది జరుగుతాను లేదు ఫ్రెండ్స్. ఉల్లి చేనులో చెత్త తీయడం మాత్రం విపరీతమైన గడ్డి పడింది. ఇంకా మొన్న వేసాడు బావ నీళ్ళు. ఇంకా అదైతే నిన్న పెరుకుదాం అనుకున్నాము, కానీ ఇంకా నిన్న వీలు కాలేదని చెప్పేసి గమ్మున అయిపోయినాము. ఇంకా రెండు బిట్లు, రెండు ఈ స్ప్రింక్లర్ బిట్లు వచ్చేసి రెండు బిట్లు అయితే పెరికినాము నిన్న. ఇంకా ఏదో పని ఉందని చెప్పేసి వెళ్ళిపోయినాము. మళ్ళీ ఇంకా ఈరోజు అయితే వచ్చాము. ఇంకా నిన్న చాలా తేమ ఉంది, చేతులకంతా అదక్కొస్తా అన్నింది. ఇంకా ఈరోజు అయితే అస్సలు తేమ లేదు, పెరగడానికి కూడా చాలా ఇబ్బందిగా ఉంది. ఎక్కువ తడి ఉంటే చేతులకి అంతా పెరకొచ్చి ఈజీగా అవుతూ ఉంటుందన్నమాట, అతక్కొస్తా ఉంటుంది చేతులకి. తేమ లేకుంటే అస్సలు రాదు గడ్డి మాత్రము. అసలు ఏమేమి గడ్డి ఉందో చెప్తా చూడండి. మదారాకు, తుంగ, గరక, అర్లు కసువు, పుల్లపాయలాకు, ఇంకా ఏదో అదేం కసుమా ఇంకోటి, అది ఏం ఏం కసుమా అది? అది చిన్న చిన్న ఆకులులా పదలాకు అంతా విపరీతంగా ఉందన్నమాట. ఏమైనా కొంచెం మిస్ అయిందనుకో పదలాకును పుల్లపాయలాకు ఓపింత మట్ట అయిపోయిద్ది అన్నమాట. అది మళ్ళా మొత్తం అరలకపోయిద్ది పెద్దగా. ఒక రవ్వ తప్పినా కూడా చాలా పెద్దగా అయిపోయిద్ది అన్నమాట.
ఇంకా ఈసారి పగిర్లేమో పర్లేదు, ఓ రకంగా ఉన్నాయి, కాయలు కూడా పట్టినాయి. కాకపోతే పలచన అయిపోయింది అని చెప్పేసి కొంచెం బాధ అన్నమాట. ఇంకొంచెం ఒడుపు నింటే సరిపోయేది పగిర్లు, పలచనైతే పలచనైపోయింది. ఒత్తున్న వాళ్ళు పగిర్లు పెరికేశారు, మాకైతే ఒత్తు లేదు, పలచనే అయింది. ఇంకా ఒక గింజ ఒడిపే ఉండాల్సిందన్నమాట. ఇంకా ఈసారి ఎర్రగడ్డలు యాడ చూసినా అంతా సురగడ వచ్చేసింది ఫ్రెండ్స్. ప్రతి ఒక్క చోట పంటలు పెట్టిన ప్రతి ఒక్క చోట సురగడ అయితే వచ్చేసింది అన్నమాట. ఇంక ఇట్లుంటుంది friends village life and farming life. Please మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్.